హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ పద్మలాక్స్ తెలుగు ఛానల్ ఈరోజు పూలదండలు పూల రీడ్స్ ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాము ఇవి గజమాల దండలండి టూ టూ థౌసండ్ ఫోర్ థౌజండ్ అంటున్నారు చూడవచ్చు మీరు చాలా ఫ్రెష్గా ఉన్నాయి న్యాచురల్ ఫ్లవర్స్ ఇవి ప్లాస్టిక్ ఏమి కావు న్యాచురల్ ఫ్లవర్స్

ये टू फिफ्टी का है टू तो फिफ्टी रुपीस ईच वन फीट ये तीन फिट का है फिट वन, ये दो सौ रुपये का है ये तो तीन फीट फिट ये तीन हज़ार रुपये का है पंद्रह सौ रुपये का एक पीस 3000 महंगा वाला है यहाँ ये महंगा वाला है इसमें टू कलर्स है इसमें वाइट चावन है ग्रीन पत्ता है येलो चावन है और ये लेंगे आपको हज़ार रुपये का दो पीस में में दो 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 पीस रुपीस। 500 रुपीस का वन पीस पीस रुपीस रुपीस ओके ये ये का छोटा वाला तीन फीट वाला एटी रुपीस पीस सबसे छोटा है सबसे छोटा अयप्पा स्वामी के लिए स्पेशल माला ये इग्राल फोटो के लिए अयप्पा के यही यही चीज है आपके पास जी हाँ अब तो फिराल तो अब अयप्पा के सामने के टाइम पे ये चलता है यहाँ पर शादियों का भी शादियों का ए टू जेड पूरा बनाते हैं हमारे पास फिलहाल शादियों का तो नहीं है अयप्पा का चराब आपका शॉप नंबर बोलो और एड्रेस बोलो शॉप नंबर गुड्डी मलकापुर नाइन्टी फाइव के पीछे ही है नाइन्टी फाइव एटी फाइव है जी हाँ अपोजिट ओनली तो फ्लावर्स मार्केट ओनली पूरा प्योर है प्यूर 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 तो ही है, ये प्योर ये प्योर येल्लो है कम होता अब आप ऑर्डर दिए तो और कम होता और शिप में मिलता रोज का एक रेट नहीं रहता रोज अलग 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 रेट रहता అన్న మాట్లాడింది విన్నర్ కదండి ఇవి కూడా చాలా బాగున్నాయి న్యాచురల్ ఫ్లవర్స్ ఇవి దంట ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ పదిహేను వందలు వెయ్యి రూపాయలు అంటున్నారు మీరు చూడొచ్చు వీడియోలో ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా చాలా బాగున్నాయి పెళ్ళిళ్ళకి ఎంగేజ్మెంట్లకి వాటికి చాలా ఉపయోగపడుతుందండి ఇది హోల్సేల్ మార్కెట్ గుడి మల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ మనం అడిగితే తక్కువ కడిగినా కానీ ఇస్తారు మీరు చూడవచ్చు ఇవి అండి చాలా బాగున్నాయి వెరైటీగా చాలా వెరైటీగా ఉన్నవి ఇప్పుడు మనము చామంతి పూల రేట్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాము ఇవి వన్ ఫిఫ్టీ కేజీ అంటే కేజీ లెక్క అయ్యారు ఫైవ్ కేజీస్ టెన్ కేజెస్ అస్ అట్లు ఇస్తారన్నమాట పూల రేట్లు ఏమి ఎక్కువ లేదు కొంచెం తక్కువనే ఉన్నది పూలకి ఇవి వన్ ట్వంటీ అన్నీ వన్ ట్వంటీనే ఉన్నాయి ఏం రేట్ అనేది సపరేట్గా ఏం లేదు అన్నీ హండ్రెడ్ వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ కేజీ అట్లు ఉన్నాయి మీరు చూడవచ్చు వీడియోలో బంతి పూలయితే మరీ ఘనం చాలా తక్కువగా ఉందండి ఇవి ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ వన్ ట్వంటీ అట్లా అంటున్నారు ఇవి కూడా డెకరేషన్ కోసము ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్ అట్లా అంటున్నారు చూడవచ్చు మీరు వీడియోలో బంతి పూలు అయితే మరీ చాలా తక్కువగా ఉన్నాయి బంతి పూలు ట్వంటీ రూపీస్ కేజీ అంట బాక్స్ తీసుకుంటే టెన్ కేజీస్ ఉంటాయి ట్వంటీ రూపీస్కి ఇస్తామని అన్నారు బాక్స్ ట్వంటీ రూపీస్ కేజీ లెక్క ఇస్తారు బంతి పూలు తర్వాత చామంతి పూలు కూడా అంతే అండి ట్వంటీ అది వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అట్లా అంటున్నారు కేజీ హండ్రెడ్ రూపీస్ కేజీ అట్లా అంటున్నారు మీరు చూడొచ్చు వీడియోలో చాలా ఫ్రెష్గా ఉన్నాయి కార్తీక మాసం వెళ్ళిపో పోయింది కదండి అందుకని చాలా డౌన్ అయ్యాయి రేట్స్ కూడా అంతగా ఏమి లేవు చాలా తక్కువగా ఉన్నాయి పూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నవి ఏమైనా పండగ సీజన్లు ఉంటేనే వాళ్ళకి కొంచెం లాభం అనేది వస్తుందని అంటున్నారు ఇప్పుడు పండగ సీజన్స్ ఏమి లేవు కదా కార్తీక మాసం పోయింది ఇక ఏం ఇక ముందు ముందు పండగలకి ఏమైనా కొద్దిగా రేట్స్ ఉంటాయేమో కానీ ఇప్పుడైతే ఏం లేదు అన్నీ కేజీ హండ్రెడ్ రూపీస్ అట్లా ఇస్తున్నారు పూలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెష్గా చూడవచ్చు చామంతి పూలు కూడా అంతే అండి చామంతి గులాబీ కలర్ చామంతి బోండుమల్లె పూలు ఇవి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అట్లా ఇస్తున్నారు చూడవచ్చు వీడియోలో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ ఉన్నాయండి చాలా వీడియోస్ కూడా ఉన్నవి అన్ని రకాల వీడియోస్ ఉన్నాయి ఒక్కటనే కాదు అన్ని రకాల వీడియోస్ ఉన్నాయి ఒకసారి వెళ్ళి చూడండి చెక్ చేయండి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇంకా వెరైటీ వీడియోస్తో వస్తానండి ఇవి మాత్రం చూసి కొంచెం లైక్ అయితే ఇవ్వండి ఈ తెల్ల చామంతులు ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ ఎల్లో చామంతి గులాబ్ పువ్వులు ఇవి అయితే వన్ ఫిఫ్టీ ఇవి అయితే హండ్రెడ్ రూపీస్ ఇవి కూడా హండ్రెడే వన్ ట్వంటీ అట్లా ఉన్నాయి ఇవి ఎల్లో చామంతి కూడా వన్ ట్వంటీ కేజీ కలర్ చామంతి కా డికాషన్ చామంతి పూలు ఇవి కూడా వన్ ట్వంటీ అట్లా ఇస్తున్నారు కనకాంబరం ఏమో టూ హండ్రెడ్ రూపీస్ అంటున్నారు కేజీ లెక్క తీసుకోవాలి టూ హండ్రెడ్ చాలా తగ్గాయి కదా పూలు అయితే చాలా బాగున్నాయి కనకాంబరం పూలు అయితే టూ హండ్రెడ్కి ఇస్తామన్నారు కేజీ మీరు చూడొచ్చు వీడియోలో ఇవి గులాబీ పూలు ఇవి కూడా అంతే ఇవి ఏమో ఫిఫ్టీ సెవెంటీకి ఎట్లా ఇస్తామన్నారు కొంచెం కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి పూలను బట్టి రేట్స్ ఉంటాయి మనం చూసి తీసుకోవచ్చు ఇక్కడ పూల దండలు కూడా ఉన్నవి ఇవి కూడా చాలా తక్కువకే ఇస్తున్నారు చూడొచ్చు పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఏమైనా దేవుళ్ళ మాలలు తీసేటప్పుడు తీసుకెళ్ళడానికి న్యాచురల్ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి కదా ఈ వీడియో ఇంతవరకు బాయ్ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను